బ్యూరో చీఫ్ లోపలికి వచ్చారా?
వచ్చారు సార్, మీరే పంపించారు. మా బ్యూరో హ్యాపీగా ఫీల్ అవుతుంది.
మమ్మల్ని రాలేము.
గంజాయి లిక్విడ్ తో భారీగా నగదు స్వాధీనం. 23,50,000 నగదుతో పాటుగా గంజాయి లిక్విడ్ ను అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి మండలం అన్నవరం పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ముందస్తు సమాచారం మేరకు లోతుగడ్డ బ్రిడ్జి వద్ద పోలీసులు వాహనాలు తనిఖీ చేస్తుండగా ఒక ద్విచక్ర వాహనం పోలీసులను చూసి వెనక్కు మరల్చి వెళ్లిపోగా పోలీసులు ద్విచక్ర వాహనాన్ని వెంబడించి వారి వద్ద బ్యాగును తనిఖీ చేయగా 23,50,000 నగదు, రెండు గంజాయి లిక్విడ్ ప్యాకెట్లు వెలుగు చూశారు. పట్టుబడ్డ ముద్దాయిని స్టేషన్కు తరలించి విచారించగా అతని పేరు ఓలంగి రాజారావు అని, జి మాడుగుల మండలం అలగం స్వగ్రామమని తేలడంతో సదరు ముద్దాయి ఇల్లు సోదాలు నిర్వహించగా మరో 6 లిక్విడ్ గంజాయి ప్యాకెట్లు, లిక్విడ్ తయారు చేసే మెషిన్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా చింతపల్లి ASP కె ప్రతాప్ శివకిషోర్ పాత్రికేయుల ఎదుట గంజాయి లిక్విడ్ పట్టివేత వివరాలు వెల్లడించారు.
ఒక అన్నవరం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఈ మధ్య కాలంలో ఒక మంచి NDPS related case నిన్న బస్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఒక 7 కిలోల 227 గ్రాములు లిక్విడ్ గాంజాయిని పట్టుకోవడం జరిగింది. దాంతోపాటు ఆ వ్యక్తి తరలిస్తున్న 23,50,000 రూపాయలు డబ్బు కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ వ్యక్తి పేరు ఊలంగి రాజారావు, సన్ ఆఫ్ లక్ష్మీ పడాల్, అలగం విలేజ్, లువసింగి పంచాయతీ, జీ మాడుగుల. ఈ వ్యక్తి చాలా రోజుల ముందు నుంచి ఈ లిక్విడ్ గాంజాయి అనే వ్యాపారానికి అలవాటు పడ్డాడు. అసలు ఇది ఎట్లా స్టార్ట్ అయిందంటే, ఒక 2-3 సంవత్సరాల క్రితం తమిళనాడు గ్రామానికి నుంచి, తమిళనాడులో స్టేట్ నుంచి కొంతమంది వచ్చి ఇక్కడ ఈ గప్పు గొడుసులు అనే గ్రామంలో ఈ రెండు మిషన్స్, ఇప్పుడు మనం చూసే ఒక లిక్విడ్ గంజాయి తయారు చేసే మిషన్, ఒక రెండు మిషన్స్ తీసుకురావడం జరిగింది. ఆ మిషన్స్ ద్వారా ఆ చుట్టుపక్కల ఒడిశా ప్రాంతం నుంచి గంజాయి సేకరించి దాని నుంచి లిక్విడ్ గంజాయిని తయారు చేసి ఇదైతే సులభంగా తరలించవచ్చు అన్న నెపంతో వాళ్ళు చేసుకుని వెళ్ళేవాళ్ళు. వాళ్ళ నుంచి ఈ ప్రక్రియ నేర్చుకున్న ఈ ఊలంగి రాజారావు అనే వ్యక్తి తర్వాత అదే ప్రాక్టీస్ని కంటిన్యూ చేయడం స్టార్ట్ చేశారు. తర్వాత పెద్ద పెద్ద ట్రక్కులే అవసరం లేకుండా ఈ పెద్ద అమౌంట్ ఆఫ్ గంజాయిని లిక్విడ్కి మార్చి ఆ లిక్విడ్ గంజాయిని ఆల్మోస్ట్ ఒక్కొక్క కిలో 1 లక్ష రూపాయలు, ఒక్కొక్క ప్యాకెట్ 1,00,000 రూపాయల లెక్కన అమ్మడము అతను స్టార్ట్ చేశాడు. ఈ తమిళనాడు ప్రాంతం నుంచి, కర్ణాటక ప్రాంతం నుంచి వచ్చే వ్యక్తులకి ఈ రాజు అనే వ్యక్తి తర్వాత అనే వ్యక్తితోటి అమ్మడం స్టార్ట్ చేశాడు. ఈ గంజాయి అనేది ఈ చింతలదూలి గ్రామం నుంచి అర్జున్ అనే వ్యక్తితోటి అతను సేకరించడం జరిగింది. ఇప్పుడు మనము ఈ ఊలంగి రాజారావుని, అతను తోటి ఉన్న సంబంధించిన ఈ లిక్విడ్ గంజాయిని మొత్తం సేకరించడం, తర్వాత అతని కన్ఫెషన్ మేరకు అక్కడికి వెళ్ళి ఏదైతే ఆ గంజాయి తయారు చేసే, లిక్విడ్ గంజాయి తయారు చేసే మిషన్ని కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ వర్క్ చేసిన మన సిఐ చింతపల్లి కానీ, మన ఎస్ఐ అన్నవరం అండ్ టీమ్ని నేను అభినందిస్తున్నాను. అండ్ రీసెంట్ టైమ్స్లో ఇది ఒక మంచి క్యాచ్.